మహాబలి మహిషాసురునికి మహాబలి మహిషాసురునికి మహాబలి మహిషాసురునికి మహాబలి మహిషాసురునికి
జయము! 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 జయము!
మహాబలి Mahishasura, ఇదిగో ఈ సింహాసనం. దీని మీద మీ పితామహులు, పిత, వారి సహోదరులు ఆసీనులవుతుండేవారు. తమరి తండ్రి దానవరాజు రంభుడు బ్రహ్మదేవుల ఆరాధనని అర్ధాంతరంగా వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ కార్యాన్ని తమరు పూర్తి చేయాలి. ఈ కార్యాన్ని పూర్తి చేయకపోతే మీ పూర్వీకుల యొక్క మహత్వాకాంక్ష పూర్తి కాజాలదు.
మేము మా పితాశ్రీ చితి నుండి ఉత్పన్నమయ్యాము యక్షరాజా. వారి ఆత్మ యొక్క ధ్వని మా యందు ప్రతిధ్వనిస్తూ ఉంది. మా ముందు అప్పటి దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మా పితాశ్రీ తమ జీవితంలో చూసినవి. ఆ దుష్ట ఇంద్రుడు మాయా తిమింగిలమై మా పినతండ్రి కరంబుని సజీవంగా మింగివేశాడు. ఆ ఇంద్రుడే మా తండ్రిని వధించేందుకు వచ్చాడు. కానీ అగ్నిదేవులు వారిని కాపాడగా ఇంద్రుడికి తన ఉద్దేశం నెరవేరలేదు. ఇంద్రుడు మాకు పెద్ద శత్రువు. ఇంద్రునికి దండన విధించే వరకు మా మనస్సుకు శాంతి ఉండదు.
అవును మహాబలి, అందులో సందేహం లేదు. ఇంద్రుడు మీ వంశాన్నే మసి చేయాలని విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ భగవంతుని ఇచ్ఛా విరుద్ధంగా ఏమీ చేయలేకపోయాడు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ ఇంద్రుడు అత్యంత అభిమానం కలవాడు. ఆ అభిమానానికి వశీకరుడై అతడు మా యక్షులని అవమానించి మందలించి స్వర్గలోకాన్నించి బహిష్కరించాడు.
ఆ అహంకారి అహంకారాన్ని మనం పటాపంచలు చేద్దాం.
అలా చేయవలసినదే. అభిమానంతో నిండిన ఇంద్రుడు తమరి తండ్రిని రక్షించిన అగ్నిదేవుని కూడా దేవతాస్థానం నుండి పదచ్యుతులను చేసి అవమానించాడు. దేవ దానవ మానవులందరూ ఇంద్రునిచే బాధించబడ్డారు. అందరూ ఇంద్రునిపై ప్రతీకారం కోరారు.
అయినా ఎవ్వరూ ప్రతీకారం తీసుకోలేదు.
ఎలా తీసుకుంటారు? అతని అన్యాయాలను అవినీతిని కూడా ఎవరూ హర్షించరు. అందరూ ప్రతీకారం కావాలంటున్నారు. కానీ ఇంద్రుని కుటిలత్వం, క్రూరత్వం, దుర్మార్గాల కారణంగా ఎవరికీ చేతకాలేదు.
అలా కాదు యక్షరాజా సంవరణ. అతని కుటిలత్వం, దుర్మార్గం మా ముందు చెల్లవు.
నేను కూడా చెప్పేదేమంటే మహాబలి Mahishasura, ఇంద్రుని ఎదుర్కోవడానికి తమరి వంటి శక్తిశాలురైన దానవుడే కావాలి.
యక్షరాజా, ప్రతీకార భావం భుజాల్లో మహాశక్తిని ఉత్పన్నం చేస్తుంది. ఇంకా ఆ ప్రతీకార కాంక్ష దానవులదైతే ఆ మహాశక్తి అనంతంగా విజృంభిస్తుంది.
నేను మీతో ఏకీభవిస్తాను మహాబలి. ఇవన్నీ ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది.
జాగ్రత్త? ఎవరితో జాగ్రత్తగా ఉండవలను? ఇంద్రునితోనా?
అవును దానవరాజా. ఎందువల్లనంటే తమరు పితామహులు ధను బ్రహ్మదేవుల వరప్రాప్తిని పొందక పూర్వమే స్వర్గానిపై ఆక్రమణ చేశారు. దానివల్ల పరాజితులయ్యారు.
ఇంద్రుడు తన యొక్క దివ్యశక్తి కారణంగానే వారిని పరాజితులను చేశాడు. అందుకని ఇంద్రునిపై ఆక్రమణ చేసే ముందుగానే తమరు బ్రహ్మదేవుల యొక్క వరంతో శక్తిని ప్రాప్తించుకోవాలి. ఎవరికైతే బ్రహ్మదేవుల వరంతో శక్తి ప్రాప్తిస్తుందో వారికి ఇంద్రుడి దివ్యశక్తి ఎటువంటి అహితము చేయజాలదు.
యక్షరాజా, మీరనేది ఇదే కదా? బ్రహ్మదేవుని తపస్యానంతరమే మేము ఇంద్రుని ఎదుర్కొనవలనని?
అవును మహాబలి, నా అభిప్రాయం కూడా అదే.
అయితే సరే యక్షరాజా, మేము మా పితాశ్రీలాగే పంచాగ్ని తపస్సు చేసి బ్రహ్మదేవులను ప్రసన్నులను కావిస్తాము. వారి నుంచి వరాన్ని పొందుతాము. అప్పుడు ఆ దుష్టుడు ఇంద్రునికి చూపిస్తాము. దానవులను, నిర్దోషులైన యక్షులను బాధిస్తే దాని పరిణామం ఏమవుతుందో.
మహాబలి మహిషాసురునికి, దానవ వీరుడైన మహిషాసురునికి.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
నారాయణ నారాయణ.
ఓం బ్రహ్మదేవాయ నమః. దేవర్షి, దేవర్షి, తమరు వచ్చారు, తమరు చూశారు, వెళ్ళిపోతున్నారు, ఏమీ చెప్పలేదే?
దేవేంద్ర, ఏమని చెప్పను? నా నుంచి ఏమిటి వినాలని మీరు అపేక్షిస్తున్నారు?
దేవర్షి, దేవతల యొక్క శుభచింతనులైన తమ శుభచింతనే అపేక్షిస్తున్నాము దేవర్షి. మీరు మేము చూస్తున్న దాని ప్రారంభం కూడా మేము చూశాము.
Mahishasuruని జన్మ గురించి మాట్లాడుతున్నారా దేవేంద్ర?
ఈ చర్చ కన్నా ఈ దృశ్యం మహిమ అధికంగా ఉంది దేవర్షి.
మళ్ళీ చింతలో పడిపోయారా దేవేంద్ర?
చింతకు కారణం తమ సమక్షంలోనే ఉంది. కొమ్ములతో ఉన్న ఈ Mahishasurudu ఎప్పటి నుంచో మా మనసులో చింత అయి కూర్చున్నాడు. ఇప్పుడు మహాచింతా కారణమయ్యాడు. దయతో ఈ ఆపద నుంచి విముక్తి పొందే ఉపాయం చెప్పండి దేవర్షి.
నారాయణ నారాయణ. దేవేంద్ర, నేను చెప్పే ఉపాయం మీకు నచ్చదు, పనికిరాదు. మీరు దానికి ఒప్పుకోరు, అది నాకు బాగా తెలుసును. అందుకని ఈ విషయం గురించి నేను మౌనంగా ఉండటమే ఉత్తమం.
దేవర్షి నారద, సర్వ జగత్తుకు తెలిసినదే తమరు దేవతల సర్వప్రథమ శుభచింతనులని, అవునా కాదా?
<laughs> నేను అందరికీ శుభచింతనుడనే, ఎప్పుడూ అందరికీ శుభం కోరుకుంటాను.
తమరు దేవర్షులంటే దేవతలందరికీ ఋషి అయితే ప్రథమాధికారం మీ మీద దేవతలదే. తమరు కృపచూపి దేవతలను ఈ కొత్త ఆపద నుంచి విముక్తి చేసి తమ దేవర్షి బిరుదును సార్థకం చేయండి.
బాగుంది, చాలా బాగుంది శచీదేవి. ఈ వేళ మీరు రాజనీతి భాష మాట్లాడుతున్నారు. ఆహా!
నేను కేవలం తమకు తమరి కర్తవ్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను దేవర్షి.
శచీదేవి, కర్తవ్య జ్ఞానం యొక్క అభ్యాసం ఇప్పుడు నేను మీ వద్దనే పొందాలా? నేను నా కర్తవ్యం ఎప్పుడూ మర్చిపోలేదు. తమరు దయచేసి నాకు దాని గురించి జ్ఞాపకం చేయవలదు. అంతకంటే ఉత్తమం ఏమంటే తమరు గమనించవలసినది తమ పతిదేవులు దేవేంద్రుడు తన కర్తవ్యం నిర్వహిస్తున్నారా లేదా అని.
స్వామి,
దుఃఖించకు దేవి శచి, దుఃఖించకు. నారదునికి తాను దేవర్షినని ఎంతో అహంభావం ఉంది. అందుకనే మనతో సూటిగా మాట్లాడటం లేదు.
మరి వారు తమ కర్తవ్యాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నారు. ఆ కర్తవ్యం ఏమిటి స్వామి? అదేమిటో నాకు అర్థం కాలేదు. తమరు వివరించండి.
ఓ, నీవు కూడా నారద లీలలో పడ్డావా? మేము సర్వదా మా కర్తవ్యాన్ని పూర్తి చేస్తూనే ఉన్నాము. ఒక్క క్షణం కూడా మేము ఆలస్యం చేయలేదు మా కర్తవ్య పాలనలో.
అకస్మాత్తుగా దేవేంద్రులు ఎక్కడికి వెళ్ళారు?
మాకేం తెలుసును ఆయన ఎక్కడికెళ్లారో? మీరే కనుక్కోండి.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
బ్రహ్మదేవాయ నమః. ఓం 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 బ్రహ్మదేవాయ నమః.
చూస్తాను, చూస్తాను అగ్నిదేవా, నీవు ఇంకా ఎప్పటిదాకా ఈ దుష్టుడిని రక్షిస్తూ ఉండగలవో.
బ్రహ్మదేవా. ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
తమరున్నట్టుండి ఎక్కడికి అదృశ్యమైపోయారు దేవేంద్ర? ఈ నాగుపాము రూపాన్ని తమరెందుకు ధరించారు?
మీరు చూడటం లేదా మన శత్రువు తన జపతపాల ప్రభావంతో అజేయుడవుతున్నాడని? మన దాడులన్నీ వ్యర్థమైపోతున్నాయి. మీరు మాకు సహాయం చేయాలని అనుకుంటే వెంటనే మీ దివ్య శక్తులన్నిటినీ ప్రయోగించండి. మీరేమిటి ఆలోచిస్తున్నారు? ఎందుకు మీ దివ్యశక్తుల ప్రయోగం చేయటం లేదు? ఇక శక్తిని ఉపయోగించి శీఘ్రంగా మహిషాసురుని హతమార్చండి. మీరిద్దరూ మాట్లాడరే? ఏమిటి ఆలోచిస్తున్నారు?
దేవేంద్ర, ఆలోచించేదేమిటంటే ఇప్పుడు తమ శక్తియే మహిషాసురునిపై ప్రభావహీనమైతే ఇక మా వంటి వారి దివ్యశక్తులకు అతడు చెలిస్తాడా అని.
అవును దేవేంద్ర, తమ వంటి వారి అతనిపై విజయం పొందలేకపోతే అతడిని జయించడం మా వశమవుతుందా?
ఎందుకు అవదు? మా యొక్క మీ యొక్క శక్తుల్లో అంతరం లేదా? ఇప్పుడు మీరిద్దరూ ఇక్కడి నుంచి వాదోపవాదాలు చేస్తూనే ఉంటారా, లేక ఏదైనా సహాయం చేస్తారా? కొంచెం ప్రయత్నించకూడదా?
తమ ఆజ్ఞను పాలించడానికి మేం ప్రయత్నం చేస్తాం దేవేంద్ర.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
నారాయణ నారాయణ. దేవేంద్ర, తమరు ఎన్ని సంభవమైన ప్రయత్నాలు చేసి చూసినా కూడా అవి వ్యర్థమైపోయాయి. ఇంకొకటి కూడా స్పష్టంగా చెబుతున్నాను, మీ సర్వ ప్రయత్నాలు విఫలమే అవుతాయి సుమా. మీ ప్రతి ఒక్క ప్రయత్నంతో Mahishasurudu ఇంకా అధిక బలవంతుడైపోతూ ఉంటాడు.
అయితే మరి ఏం చేయాలి దేవర్షి? చేతులు కట్టుకుని కూర్చోవాలా? శత్రువు రాను రాను బలవంతుడై అనతి కాలంలో మనల్ని నాశనం చేసేదాకా? మేము తమ సహాయాన్ని అర్థించాము, కానీ తమరు ముఖం తిప్పుకున్నారు. తమరు మాకు సహాయం చెయ్యను చేయరు, మమ్మల్ని ఏమీ చేయనివ్వరు. ఇక అప్పుడు మేము ఏం చేయగలం?
దేవేంద్ర, మీ శత్రువుని మీరు నాశనం చేయాలని చూస్తున్నారు. అతడేమి చేస్తున్నాడు ఇప్పుడు?
ఏమి చేస్తున్నాడు? ఇది మీరు చూస్తున్నారు, మేము కూడా చూస్తున్నాము అతడు కఠోర తపస్సు చేస్తున్నాడని.
ఇప్పుడు ఇంకొంచెం చెప్పండి, అతడు కఠోర తపస్సును ఎందుకు చేస్తున్నాడు?
ముల్లోకాల్లోనూ తన ఆధిపత్యం స్థాపించాలని, మా స్వర్గాన్ని హరించాలని, దేవతలను మానవులను హింసించాలని.
అయితే ఇప్పుడు మీకు తెలిసిందా, అతడివన్నీ చేయాలంటే పరమపిత బ్రహ్మదేవుని యొక్క వరం పొందాలి. అది కఠోర తపస్యాబలంతో ఆ వరం కూడా పొందుతాడని.
తప్పక పొందుతాడు దేవర్షి, తప్పక పొందుతాడు. ఇప్పటిదాకా అలా కాకుండా ఉందా? ఏ దానవుడైనా తపస్సు పూర్తి చేసిన పిమ్మట అతనికి బ్రహ్మదేవుడు వరాన్ని ప్రసాదించకుండా ఉన్నాడా?
చాలు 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 చాలు. నా అంతిమ ప్రశ్న దేవేంద్ర, నా అంతిమ ప్రశ్న ఏమిటంటే, ఒక దానవుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నులను చేసి వరాన్ని గనక పొందగలిగితే ఆ వరదాన శక్తితో అపహరణలు, హత్యలు, అన్యాయాలు, అత్యాచారాలు చేయగలిగితే ఆ వరప్రాప్తి మరి మీకెందుకు సాధ్యం కాదు? తమరు స్వర్గాధిపతి అయి ఉండి కూడా పరమపిత బ్రహ్మకై పరమేశ్వరులకై కఠోర తపస్సు చేసి వరదాన ప్రాప్తిని పొందలేరా? ఆ వరం యొక్క శక్తితో తమరు స్వయం రక్షణ చేసుకోలేరా? శక్తిని కూడబెట్టుకుని మహిషాసురుని పరాజితుణ్ణి చేయలేరా? చెప్పండి దేవేంద్ర, మీకు వచ్చినటువంటి ఆ అవరోధం ఏమిటి? ఆలోచించండి దేవేంద్ర. జగత్తుకు ఈ నిజం తెలిసిపోతే ఒక దానవుడు తపస్సు చేయడంలో సమర్థుడై కఠోర తపస్సు చేసి పరమపిత బ్రహ్మదేవుని వద్ద వరం పొందడంలో కూడా సఫలుడై తన యొక్క అనుచిత మహత్వాకాంక్షలన్నిటినీ కూడా పూర్తి చేసుకోగలిగాడు. కానీ స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు తపస్సు చేయడానికి అసమర్థుడు, స్వయం రక్షణలో కూడా అసమర్థుడంటే నారాయణ నారాయణ. మీ గురించి ఏమి అభిప్రాయం ఏర్పడుతుంది అందరి దృష్టిలో? దీనిని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? తమరు మౌనంగా ఉన్నారే. నా ప్రశ్నకు సమాధానం ఇయ్యండి దేవేంద్ర. మీ మౌనం ఈ సత్యాన్ని స్వీకరిస్తుందా? దానవులు దేవతల కన్నా అధిక శక్తిశాలులు, సమర్థులు, ఇంకా శ్రేష్ఠులని?
కాదు, అలా అని కాదు దేవర్షి.
అయితే మరి దేవతల కన్నా దానవులు తమ అపేక్షలో అధిక సఫలులు, పరిశ్రమ, తపస్సు చేయడంలో సమర్థులునా?
అలా కూడా కాదు దేవర్షి.
అయితే ఇక ఎలాగ దేవేంద్ర, మరి ఎలాగా? తమరు ఇప్పటిదాకా తమ తపస్సు ఆరంభించలేదేమి? తమరు మహిషాసురుని కఠోర తపస్సుతో భయభ్రాంతులై అనుచిత కార్యాలను చేయసాగారు. కానీ అతనికన్నా ఎక్కువ కఠోర తపస్సు చేసి అతనికన్నా ఎక్కువ శక్తిశాలులు కావడానికి ప్రయత్నించలేదు. ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు దేవేంద్ర?
మీరు మిమ్మల్ని మీ స్వర్గాన్ని సురక్షితంగా ఉంచాలనుకుంటే మహిషాసురుని కన్నా కఠోర తపస్సు చేసి పరమపిత బ్రహ్మని, ఆ పరమేశ్వరుని, శ్రీహరిని ప్రసన్నులను చేసుకోండి. ఇంతకన్నా మించి తమ సంరక్షణ కోసం మరింకేమీ ఉపాయం లేదు దేవేంద్ర. నారాయణ నారాయణ.
చూశారా మీరు? నారదుడు మనల్ని తపస్యా నిమగ్నులను చేసి నిష్ప్రయోజనం చేద్దామనుకుంటున్నాడు. ఇక్కడ మనం తపస్సు చేస్తూ కూర్చుంటే అక్కడ Mahishasurudu బ్రహ్మ యొక్క వరప్రాప్తిని పొంది స్వర్గం పైన ఆధిపత్యాన్ని చేపడతాడు. ఎందువల్లనో గాని దేవతల హితం కోరే దేవర్షి దేవతలకు అహితంగా యోచిస్తున్నారు.
అయితే ఇప్పుడు తమరు తపస్సు చెయ్యరా?
లేదు, అలాంటి మూర్ఖత ఎన్నటికీ తలపెట్టను.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
పరమపిత బ్రహ్మదేవులకు పుత్రుడు నారదుని ప్రణామం. పరమపిత, మహిషాసురుని తపస్సును భంగపరచడానికి మహిషాసురునిపై ఎన్నిమార్లు దాడి చేసినా దేవేంద్రుని సర్వప్రయత్నాలు వ్యర్థమే అయ్యాయి. మహిషాసురుని తపస్సు భంగం కాలేదు. అలా యథాప్రకారం ఈ అసురునికి కూడా వరాన్నిచ్చి బలశాలిని చేస్తారా? ఇంకా అత్యాచారాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, యుద్ధాలు, హత్యల్లాంటి పూర్వపు కథలన్నీ పునరావృతం అవుతాయా?
నారద, నీకు బాగా తెలిసినదే. తపస్సు చేసేటటువంటి వారు మానవ దానవ దేవతలెవరైనా సరే వారికి కోరిన వరాలు ఇవ్వటం వారి ఆరాధ్య దేవతల కర్తవ్యం, సాంప్రదాయం కూడా.
కానీ పరమపిత, దాని అర్థం ఇదే కదా. Mahishasurudu కోరిన వరాన్ని పొందుతాడు. వరప్రాప్తి పొందిన పిమ్మట మానవులు దేవతలపై అత్యాచారాలు తప్పక చేస్తాడు.
ఏం చెప్పగలను నారద? ఏది జరిగినా విధి విలాసానుసారమే జరుగుతుంది నారద.
నారాయణ నారాయణ.
రా నారదా, మేము నిన్నే జ్ఞాపకం చేసుకుంటున్నాము.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది ప్రభు. తమరు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నారా? జగత్తులో అందరికీ తెలిసినదే, నారదుడు ప్రతి నిమిషము ప్రతి క్షణము నారాయణ నారాయణ అనే స్మరిస్తూ ఉంటాడని. <laughs> తమరిప్పుడు చెప్పండి, నన్ను జ్ఞాపకం ఎందుకు చేసుకుంటున్నారు?
నీ మనస్సులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు మా వద్ద లేవని చెప్పేందుకే నారదా.
కారణం ప్రభు?
పరమేశ్వరుని ఇచ్ఛ మరియు సృష్టి నియమానుసారం మేము ఈ రహస్యాన్ని బయటపెట్టలేము. నువ్వెంత తెలుసుకోవాలనుకున్నా.
లేదు ప్రభు, నారదుడు రహస్యాన్ని తెలుసుకోకోరడం లేదు. నారదుడు కేవలం రహస్య సూచన మాత్రమే తెలియకోరుతున్నాడు. తమరు తమ పరమభక్తునికి రహస్య సూచనని కూడా ఇవ్వరా?
తప్పక ఇచ్చేవారమే. కానీ మాకు తెలియదా, నీవు ఈ జగత్తులో రహస్యాలను సంకేతాలను తెలుసుకునే ఏకైక విశిష్ట వ్యాఖ్యాతవు, వివేకివి అని. నీకు సూచన దొరికితే ఇక మిగిలిందేమిటి? బీజం చేతిలో పడగానే దానిని వృక్షాన్ని చేసి దాని పళ్లను పువ్వులను ఆకులను లెక్క పెట్టగలిగే కార్యాన్ని ఈ జగత్తులో నీ ఒక్కడివే చేయగలవు నారదా.
నారాయణ నారాయణ. అయితే పరమాత్మ, ఈవేళ నారదుని యొక్క ప్రశ్నోత్తరాల జోలి ఖాళీగానే ఉంటుందా? నేను నిరాశతో వెళ్ళాలా?
లేదు నారదా, నీవు నిరాశపడవలసిన అవసరమే లేదు. ఒకవేళ పరమేశ్వరుడు నీ జోలిని నింపగలడేమో. వెళ్ళు నారదా, నీవు కైలాసానికి వెళ్ళు.
నారాయణ నారాయణ.